malaguchene perumalni నచ్చెనే,
malaguchene perumalni నచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే.
మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే,
మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే. పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే. గోదయే రాధాయి మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధాయి మాధవుణ్ణి చేరెనే.
మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే,
మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట. ఆ సీతలాగే నీవు అయో నిజవట, ఆ సీతలాగే నీవు అయో నిజవట. రంగవిభుడట శృంగారసకుడట, రంగవిభుడట శృంగారసకుడట.
శేషసాయి వై శ్రీరంగమందె వెలసెగా,
శేషసాయి వై శ్రీరంగమందె వెలసెగా. ఆడిపాడి చూడు కుడుత కోరి నిన్ను వలచెగా, ఆడిపాడి చూడు కుడుత కోరి నిన్ను వలచెగా. మాల మార్చనే పెరుమళ్ళే మెచ్చనే,
మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట,
తిరుప్పావట తీయనైన పదమట.
పదము పదము
దండగుచ్చి కృష్ణగళము చేర్చగా, దండగుచ్చి కృష్ణగళము చేర్చగా.
పదము పదము మూడు పదులట అవి పాశురములట,
మూడు పదులట అవి పాశురములట.
మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా,
మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా. ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా. మాల మార్చనే పెరుమళ్ళే మెచ్చనే, మాల మార్చనే పెరుమళ్ళే మెచ్చనే. మాల గుచ్చెనే పెరుమాల్ని నచ్చనే, మాలే గుచ్చెనే పెరుమాల్ని నచ్చనే.
మాల మార్చెనే పెరుమళ్ళే మెచ్చనే.
మాల మార్చనే పెరుమళ్ళే మెచ్చనే.
malaguchene పెరుమాళ్ళని నచ్చనే. మాల మార్చనే పెరుమాళ్ళే మెచ్చనే. malaguchene పెరుమాళ్ళని నచ్చనే. మాల మార్చనే పెరుమాళ్ళే మెచ్చనే.